Hi all, welcome back to our channel Healthy Spice. ఇవాల్టి మన రెసిపీ kura karam అండి. ఎలాంటి కర్రీకైనా సరే ఈ పొడిని లాస్ట్లో కాస్తంత తగిలిచ్చారనుకోండి, అబ్బబ్బబ్బా ఇల్లంతా గుమగుమలాడే సువాసనతో అద్దిరిపోయే కర్రీ అయితే రెడీ అయిపోతుంది మనకి. అన్నీ ఇంట్లో ఉన్న వాటితో సింపుల్గా ఈజీగా మూడు నుంచి ఆరు నెలల వరకు నిలవ ఉండే kura karam రెసిపీని ఎలా చేయాలో చూసేద్దాము. దీనికోసం ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని దానిలోకి ఒక కప్పు పల్లీలు అలాగే ఒక పావు చెంచా వరకు మెంతులు వేసుకుని స్టవ్ని లో ఫ్లేమ్ మీద పెట్టుకుని చక్కగా డ్రై రోస్ట్ చేసుకోండి. ఈ మెంతులు వేయటం మూలంగా మన పౌడర్కి మంచి టేస్ట్ అయితే వస్తుంది. అలానే మెంతులు మరీ ఎక్కువ వేసేయకండి, చేదైపోతుంది. ఈ పల్లీలు అనేవి ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఫ్రై అయ్యాక ఒక అరకప్పు శనగపప్పు అలాగే ఒక అరకప్పు వరకు మినప్పప్పు వేసుకుని స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకుని ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ గుండు మినపప్పు వేసుకున్నానండి. మీకు కనుక పొట్టు మినపప్పు ఇష్టమైతే అది కూడా వేసుకోవచ్చు. మన టేస్ట్లో ఏ మాత్రం డిఫరెన్స్ ఉండదు, కాకపోతే కలరే కొంచెం బ్లాక్గా వస్తుంది అంతేనండి. వీటన్నిటిని లో ఫ్లేమ్ మీద మాత్రమే ఉండి దగ్గరుండి అటు ఇటు కలుపుకుంటూ చక్కగా ఫ్రై చేసుకోవాలి. మీరు ఏమాత్రం హై ఫ్లేమ్ పెట్టినా పక్కకి వెళ్ళినా వీటిల్లో ఏది మాడినా సరే మన కారప్పొడి టేస్ట్ అనేది పూర్తిగా మారిపోతుంది, మనకి టేస్ట్ అనేది బాగుండదు. చూడండి, నెమ్మదిగా అటు ఇటు తిప్పుకుంటూ మంచి సువాసన వచ్చే వరకు, కొంచెం ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మీకు కనిపిస్తుందా అండి? ఈ విధంగా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది మనకి. ఇప్పుడు దీనిలోకి మీ కారానికి తగ్గట్టు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక ఐదు మిరపకాయలు అయితే వేస్తున్నానండి. మీకు మిరపకాయలు అనేవి కారం తక్కువ ఉంటే ఒక ఏడెనిమిది మిరపకాయల వరకు యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ చెప్పే కప్పు మెజర్మెంట్స్కి తగ్గట్టు నేను చెప్తున్నానండి. మీరు చేసుకునే దాన్ని బట్టి మీరు మెజర్మెంట్స్ అనేది పెంచుకోవటం తగ్గించుకోవటం అనేది చేసుకోండి. ఈ విధంగా మిరపకాయలు వేసుకున్నాక ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ దినుసులన్నిటినీ ప్యాన్లోంచి సపరేట్ చేసేసుకోండి. అదే ప్యాన్లో ఉంచితే కనుక వేడికి దినుసులు అనేవి మాడిపోయే ఛాన్స్ అయితే ఉంటుంది. అందుకని ఇలా వేరొక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక రెండు స్పూన్ల ధనియాలు అలాగే ఒక స్పూన్ జీలకర్ర వేసుకుని స్టవ్ని లో ఫ్లేమ్ మీద పెట్టుకుని ధనియాలు అలాగే జీలకర్ర మంచి కమ్మటి వాసన వచ్చే వరకు ఫ్రై చేసేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు దీనిలోకి మీరు ఒక అరకప్పు వరకు ఎండు కొబ్బరి ముక్కల్ని సన్నగా తరుక్కుని వేసుకోవాలి.
మీ దగ్గర కొబ్బరి పొడి ఉందనుకోండి, అదైనా వేసుకోండి. కాకపోతే ఎండు కొబ్బరి మాత్రమే యూస్ చేయండి, అస్సలు పచ్చి కొబ్బరి అనేది యూస్ చేయకండి. చూడండి, ఇట్లా ఫ్రై అయిన దానిలో ఇలా ఎండు కొబ్బరి ముక్కలు వేసేసుకుని స్టవ్ని లో ఫ్లేమ్ పెట్టుకుని ఫ్రై చేసుకోండి. ఎండు కొబ్బరి ఫ్రై చేయటం ఎందుకు అని మీకు డౌట్ రావచ్చు. దీనిలో ఏమన్నా కొంచెం తేమ ఏమన్నా ఉంటే పోతుంది. మనకి పొడి నిలవ ఉండాలంటే ఇట్లా ఫ్రై చేసుకుంటే ఎక్కువ నాళ్ళు నిలవ ఉంటుంది. ఇలా ఫ్రై చేసుకుంటాం, అలానే ఎక్కువగా ఫ్రై చేసేయకండి, ఎందుకంటే ఎక్కువగా ఫ్రై చేస్తే ఒక రకమైన కొబ్బరి నూనె వాసన వచ్చేస్తుందండి. పొడికి ఆ వాసన పట్టేస్తుంది. అప్పుడు మన పొడి ఫ్లేవర్ అనేది అంత బాగుండదు. అందుకే కొంచెం ఒక్క నిమిషం అట్లా ఫ్రై చేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ ధనియాలు, జీలకర్ర, ఎండు కొబ్బరిని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఈ మనం వేయించుకున్న దినుసులన్నీ మనకి గలగల్లాడుతూ పూర్తిగా చల్లారిపోవాలండి. ఫ్యాన్ కింద పెట్టుకుని చల్లారి పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ఈ ముందుగా వేయించుకున్న దినుసులన్నీ ఈ మిక్సీ జార్లోకి వేసేసుకోండి. మీకు ఇష్టమైతే ఇక్కడ ఈ మిక్సీ వేసుకునేటప్పుడు వెల్లుల్లిపాయలు కూడా వేసుకోండి. ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటే సరిపోతుంది. నేను ఎలాంటి వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేయలేదు ఇక్కడ. ఇవన్నీ ఇట్లా మిక్సీ జార్లోకి వేసుకున్నాక ఈ పొడి నిలవ ఉండటం కోసం ఒక పావు చెంచా వరకు ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఈ పొడినంతా కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోండి. మరీ మెత్తగా చేసుకోకండి, టేస్ట్ అంతా బాగుండదు. ఈ విధంగా మూత పెట్టేసుకుని చూడండి, ఇక్కడ నేను చూపించే విధంగా కొంచెం పలుకు పలుకుగా ఉండేటట్టుగా గ్రైండ్ చేసుకోండి. చూసారా, ఇక్కడ మీకు తెలుస్తుందా పలుకు అనేది కనిపిస్తుంది కదా. ఇలా గ్రైండ్ చేసుకోవటం మూలంగా మనం వేపుల్లో కానీ గ్రేవీలో కానీ వేసుకున్నప్పుడు మనకి మధ్యలో ఆ పలుకులు అనేవి కరకరలాడుతూ తగులుతూ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ మిక్సీ జార్లోంచి వీటన్నిటిని వేరొక ప్లేట్, ఈ పౌడర్ని వేరొక ప్లేట్లోకి తీసేసుకుని మొత్తం చక్కగా మనం గ్రైండ్ చేసినప్పుడు వేడి వస్తుంది కదా, ఆ వేడంతా చల్లారే వరకు చల్లారి పెట్టేసుకోండి. ఇలా చల్లారి పెట్టుకున్న పొడిని ఒక ఎయిర్ టైట్ డబ్బాలో కనుక స్టోర్ చేసి పెట్టుకున్నారంటే బయట పెట్టుకుంటే మూడు నెలలు, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఆరు నెలలు చక్కగా నిలవ ఉంటుంది. లాస్ట్లో కూరకి ఒక్క స్పూను దీన్ని తగిలించండి, కూర టేస్టే మారిపోతుందండి. ఒక కమ్మని సువాసనతో అద్భుతమైన రుచితో కూర అనేది మీకు బాగా కుదురుతుంది. ఎలాంటి మసాలాలు వేయక్కర్లేదు, ఈ ఒక్క పొడి వేస్తే చాలు, మంచి టేస్టీగా ఉండే ఫ్రై కానీ గ్రేవీ కానీ రెడీ అయిపోతుంది మీకు.
ఒక్కసారి పౌడర్ ట్రై చేసి చూడండి, మీరే అంటారండి చాలా బాగుందని. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.